ఈ డివిజన్ డెవలప్మెంట్ ఫోరం వాళ్ళు, సార్ ఇది ఒక ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి ఇక్కడ, వీటికి 1 లక్ష రూపాయలు అవుద్ది, 10 లక్షలు అవుద్ది, 5 కోట్లు అవుద్ది, ఒకటి కరకట్ట ప్రాజెక్ట్ కావచ్చు, రైట్, లేకపోతే సితార దగ్గర స్టేడియం కావచ్చు, నా డివిజన్లో ఎన్నో సంవత్సరాల నుంచి అది పెండింగ్ ఉందంటే వాటిని ఏమంటామంటే సమస్య అనం, ప్రాజెక్ట్ అంటాం. అంటే వాడికి డబ్బులు కావాలి, గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొస్తామా, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి డబ్బులు తీసుకొస్తామా, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తామా అన్నదానికి ఇంకొక ఇది పెట్టాం మేము. అంటే ఈ ఏ అయితే సమస్యలు చిన్నవి కాకుండా పెద్దవిగా ఉండి ఒక బడ్జెట్తో చేయాల్సి వచ్చినప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ను ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు ఇద్దరు సీనియర్ ఇంజనీర్లు మన టీమ్గా ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు కూడా Sujana Foundation కిందే పనిచేస్తున్నారు. అంటే సుజనా సర్వీస్ సెంటర్లోనేమో రోజువారీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి division development forum, zone development forum, constituency development forum అనే 3 అంచెల సిస్టమ్ పెట్టాం. 99% ప్రాబ్లమ్స్ డివిజన్ డెవలప్మెంట్ ఫోరంలోనే సాల్వ్ కావాలనేది మా యొక్క ఇది మిషన్. నువ్వు చేయలేనప్పుడు రా, నిన్నెవరూ ఫోర్స్ చేయరు. నీకు సహాయం కావాలంటే రా, జోన్లకు రండి, మాకు అవసరం లేదు అనుకుంటే మీ పని మీరు చేసుకోండి.
నెంబర్ ఉన్నాం.